శ్రీ గురుభ్యో నమః. చంద్రభాగా తరంగాలు. సావితా మాలి. విశ్వంలో అగుపించే శక్తులన్నిటిలో అద్భుత మహిమాన్వితమైన శక్తి విశ్వాసం. మానవ జీవితంలో ప్రతి శ్వాస విశ్వాసం మీదనే ఆధారపడి జరుగుతున్నది. సృష్టికర్తకు తనపై ఉన్న విశ్వాసమే సృష్టికి మూల కారణమై ఉన్నది. భార్యాభర్తల అనురాగ దాంపత్యానికి పరస్పరం ఏర్పరచుకున్న విశ్వాసమే కారణం. గురు శిష్యుల పవిత్ర అనుబంధానికి విశ్వాసమే పట్టుగొమ్మ. వైద్యుని విశ్వసించి మన శరీరాన్నే అతని చేతిలో ఉంచుతున్నాము. విశ్వాసంలోనే విశాల దృక్పథం ఏర్పడుతుంది. విశ్వాసము పర్వతాలను కదిలిస్తుంది, సాగర చలనాన్ని నిరోధిస్తుంది, అగ్నిని చల్లబరుస్తుంది, నీటిని పల్లము నుండి ఎత్తునకు ప్రవహింపజేస్తుంది. విశ్వంలో మనం అన్నిటినీ విశ్వసిస్తున్నాం, కానీ విశ్వానికి ఆధారభూతుడైన విశ్వనాథుని విశ్వసించలేకపోతున్నాం. క్షణికమైన విశ్వగారడీ వినోదంలో కాలాన్ని హరింపజేసుకుంటున్నామే గాని శాశ్వత బ్రహ్మానందాన్ని అనుభవించటానికి ప్రయత్నించలేకపోతున్నాము. విశ్వమంతయు విశ్వనాథుని దయతో నడుస్తున్నది. విశ్వాసం మనిషిని అనంతునిగా చేస్తుంది. అనుమానం వ్యక్తికి అనర్థాన్ని తెచ్చిపెడుతుంది. జగజ్జీవనుడైన జగన్నాథునిపై విశ్వాసముంచి ఎందరో భక్తి చేసి తరించారు. ఆంజనేయుని అనంత విశ్వాసంలో సముద్రం చాలా చిన్నదైపోయింది. నామదేవుని పరిపూర్ణ విశ్వాసంలో విగ్రహం మానవాకృతిలో కనిపించి మాట్లాడింది. అగస్త్యుడు అసంశయ విశ్వాసంతో సముద్రపానం చేయడం జరిగింది. మీరాబాయిలోని విశ్వాసమే విషాన్ని అమృతంగా మార్చింది. తనను విశ్వసించిన భక్తులను భక్తభూషణుడైన భగవానుడు సదా కాపాడుతూనే ఉంటాడు. అరుణభేండి అనే గ్రామంలో సావిత అనే తోటమాలి ఉండేవాడు. జన్మ సంస్కార ప్రభావముచే అతనికి బాల్యం నుండి భక్తి అలవడింది. మాటలు రాని చిరుత ప్రాయంలోనే భగవంతుని కీర్తనలు వినపడినచో చెవులప్పగించి వినేడువాడు. దానికి తోడు గృహ వాతావరణం కూడా ఇతనికి చాలా అనుకూలంగా ఉండేది. భగవద్భక్తులైన ఇతని తల్లిదండ్రులు అతిథి అభ్యాగత ఆదరణతోనూ భగవత్ కైంకర్య నిర్వహణలోనూ ఆదర్శ జీవితమును గడుపుచుండేవారు. చక్కటి కంఠస్వరముతో తమ ఇంటి ఆరాధ్య దైవమైన పాండురంగస్వామిని గూర్చి తండ్రి కీర్తనలను పాడేవాడు. పసిబాలుడైన సావితామాలి నిర్మల మనస్కుడై ప్రశాంతవదనంతో ఆలకించేవాడు. భక్తి ప్రపత్తులతో దినదిన ప్రవర్ధమానమవుతున్న ఆ బాలుని ఆధ్యాత్మిక చింతన చూసి తల్లిదండ్రులు అమితానంద భరితులైరి. తండ్రి పాండురంగ భగవానుని అనంత లీలా విశేషములను కుమారునికి తెలియజేయుచుండెడువాడు. జన్మతః తనలో మొలకెత్తిన భక్తి బీజములను తన తండ్రి సమకూర్చు సంకీర్తనాది ఎరువు వేసి సదవగాహనాది జలము పోసి వికసించునట్లు చేసుకుని ఆధ్యాత్మిక జీవన పుష్పములతో విరాజిల్లునట్లు తీర్చిదిద్దుకున్నాడు. యుక్త వయసు వచ్చిన సావితామాలి విద్యయందు ఆసక్తి చూపక తన తండ్రి వలె తోటమాలి వృత్తిలో జీవితం కొనసాగించుచుండెను. బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానానంతరం జప సంకీర్తనాదులు ముగించుకుని తల్లిదండ్రులను సేవించి తోటకు వెళ్ళేవాడు. అచ్చట కర్మలాచరించుచుండ మనసును తన ఆరాధ్య దైవమైన పాండురంగ భగవానుని యందు లగ్నం చేసి సంకీర్తన చేయుచుండేవాడు. సావితామాలి తీర్చిదిద్దే ఆ వనములో ప్రతి చెట్టు ఒక సందేశాన్ని అందిస్తుంది. ప్రతి పుష్పము ఒక ఆధ్యాత్మిక రహస్యాన్ని తెలియజేస్తుంది. ప్రతి ఫలము మోక్షధామాన్ని గుర్తు తెస్తుంది. ప్రతి నీటి కాలువ సుశ్రావ్య సంకీర్తనను వినిపిస్తుంది. భగవత్ ప్రీతికరంగా కర్మలను ఆచరించు వాని చేతిలో ప్రతి కర్మ ఒక యజ్ఞంగా మారుతుంది. సావితామాలి యవ్వనవంతుడయ్యాడు. అతనికి వివాహం చేయాలని తల్లిదండ్రులు నిర్ణయిస్తారు. జనాబాయి అనే సుగుణాల రాశిని అతనికిచ్చి వివాహం చేస్తారు. సంస్కారవంతులకు వివాహం ఒక ప్రతిబంధకము కాదు. తాను వివాహితుడైనను అతనిలోని వివేక వైరాగ్యాలు, భక్తి ప్రపత్తులు వృద్ధి చెందుతున్నాయే గాని క్షీణించడం లేదు. ఆధ్యాత్మికంగా పెరుగుతున్న తన మనస్సుకు గృహస్థ జీవనం ఏ విధంగానూ అంతరాయం కలిగించలేదు. గృహస్థ జీవనములో అనుకరింపదగిన వ్యక్తిగా సావితామాలి రాణించసాగాడు. తనయుని శీల సంపదలను, ఆధ్యాత్మిక జీవనమును చూసి తృప్తి చెందుతున్న సావితామాలి తల్లిదండ్రులు కన్నుమూశారు. జననీ జనకుల అస్తమయము అతనిలో వెలుగుతున్న వైరాగ్య జ్వాలకు ఆజ్యము పోసినట్లయింది. జీవితము యొక్క అస్థిరత్వాన్ని బాగా గ్రహించాడు. అశాశ్వతమైన ప్రాపంచిక వ్యామోహాలు వాంఛనీయము కాదని తెలుసుకున్నాడు. సంసారిక జీవనములో అరుచి గోచరింపసాగింది. నిరంతరం భగవత్కథా సంకీర్తనాదులయందు మనసును లగ్నం చేయసాగాడు. ఒకనాడు సావిత ధర్మపత్ని జనాబాయి యొక్క బంధువులు పలుకరించడానికి వస్తారు. జనాబాయి వారిని ఉచిత రీతిన సత్కరిస్తుంది. కానీ సావిత అంత ఉత్సాహపూరితంగా కనిపించడు. బంధువులు వెళ్ళిన తర్వాత జనాబాయి గాయపడిన హృదయంతో సావితాను సమీపించి, మీ ప్రవర్తన సబబుగా ఉన్నదా? ఇంటికి వచ్చిన బంధువులతో ఇలాగైనా ప్రవర్తించేది? వాళ్ళు నాకు సంబంధించిన వారనే కదా మీరు ఈ విముఖత చూపడం. మీ భక్తి ఇంత సంకుచితమైనదా అని ఆవేశాన్ని ఆపుకోలేక మాట్లాడుతుంది. సావిత భార్య వంక ప్రసన్నంగా చూస్తూ, నా ప్రవర్తన నీకు అసభ్యంగా కనిపించి ఉంటే అది నా తప్పు కాదు. నీ నా అనే భేదాలు నాకు తెలియవు. విఠలనాథుని పూజ్య చరణారవిందముల యందు లగ్నమైన నా చిత్తమునకు ప్రాపంచిక విషయముల యందు ఆసక్తి కనిపించడం లేదు. నశించిపోయే దేహాదులతో ఏర్పరచుకునే సంబంధాలు స్వప్నతుల్యములు. గతములో ఎన్నో జన్మలు కలిగి ఉన్నాము. ఆ జన్మల్లో మనం ఏర్పరచుకున్న బాంధవ్యాలు, బంధువులు ఏమయ్యారు? మనతో శాశ్వతంగా కలిసి వచ్చే బాంధవ్యం ఒక్కటే, అదే అచంచల భగవద్భక్తి. భగవద్భక్తి గల పవిత్ర భక్తులే నా బంధువులు. అట్టివారికి నేను దాసుడను.
వారి పవిత్ర పాదాలు పూజిస్తాను. వారి పాదధూళిని శిరోధార్యంగా భావిస్తాను. అంతేకాని ప్రాపంచిక బాంధవ్యాలకు నా మనస్సులో స్థానం లేదు. నా ప్రవర్తన నీకు మనక్షోభను కలిగించి ఉన్నట్లయితే నన్ను క్షమించు అని తనలో భాసించే వైరాగ్యాన్ని విశదీకరించి చెబుతారు. భర్త మానసిక స్థితిని గ్రహించిన జనాబాయి తన తప్పిదమును మన్నించి క్షమించమని భర్త పాదాలపై పడి కన్నీరు కారుస్తుంది. సావితామాలి భక్తి సౌరభం అన్ని వైపులా విరజిమ్మబడుతుంది. సావితాలోని ప్రగాఢ భక్తి విశ్వాసములను విని నామదేవుల వారు బయలుదేరి సావితామాలిని చూడటానికి వస్తారు. భాగవతోత్తముడైన నామదేవుల వారి రాకను గమనించి సావితామాలి సంభ్రమాశ్చర్యాలతో వారిని ఆహ్వానించి అతిథి మర్యాదలు ఆచరిస్తారు. సావిత హృదయ విశాలతకు, అకుంఠిత భగవద్భక్తికి నామదేవుల వారు సంతృప్తి చెందుతారు. పరాత్పరుడైన పాండురంగ భగవానుని వైభవములను, దివ్య విభూతులను గూర్చి ముచ్చటించుకుంటూ ఆ రాత్రంతా ఆనందంగా గడుపుతారు. మరునాడు మధ్యాహ్నం భోజనానికి కూర్చోగానే జీర్ణ వస్త్రములతో, సంస్కారహీనమైన జుట్టుతో ఒక ఫకీరు వచ్చి వారి ముందు నిలుస్తాడు. తనకు వారితో పాటు భోజనం ఆరగించవలయునని కుతూహలంగా ఉన్నదనియు తనకు ఆ అవకాశం ఇవ్వమని అడుగుతాడు. అతిథిని నారాయణ స్వరూపంగా భావించే సావితామాలి ఆ ఫకీరునకు నమస్కరించి అతన్ని కూడా భోజనానికి ఆహ్వానిస్తాడు. అశుభ్రంగా కనిపిస్తున్న అతిథి ప్రక్కన కూర్చుని భుజించడానికి నామదేవుల వారి మనస్సు అంగీకరించదు. వెలితి హృదయంతో భోజనం ఆరగించడానికి ప్రారంభిస్తారు. సావితాలో ఏ విధమైన మార్పు లేదు. ద్వంద్వాలను తటస్థపరిచిన సావిత ఆనందంగా విందారగిస్తాడు. భోజనానంతరం సావితామాలికి నామదేవులకు నమస్కరించి వెళ్ళడానికి సెలవు కోరుతాడు అతిథిగా వచ్చిన ఫకీరు. సావిత ఫకీరుకు నమస్కరించి సాగనంపుతాడు. ఆ రోజు సాయంత్రం నామదేవుల వారితో కలిసి సావితామాలి దేవాలయానికి వెళ్తాడు. ఆలయంలో ప్రవేశించగానే వారొక విచిత్ర దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. గర్భాలయంలో స్వామి విగ్రహం ఉండే చోట విగ్రహము అదృశ్యమై సావితామాలి గృహంలో విందారగించిన ఫకీరు కనిపిస్తాడు. నామదేవుల వారు నిర్ఘాంతపోతారు. సావితామాలి దిగ్భ్రాంతి చెందుతారు. వారలా చూస్తుండగానే ఆ రూపం అదృశ్యమై యథావిధిగా విగ్రహం కనిపిస్తుంది. భగవానుడే అతిథి రూపంలో వచ్చి ఆతిథ్యం స్వీకరించి తమ జన్మ చరితార్థం చేశారని సావితామాలి భావిస్తాడు. పాండురంగని పవిత్ర దర్శనములో తమ బ్రతుకులు పావనమయ్యాయని భావిస్తారు. సర్వభూతాలలో అంతర్యామి అయి భాసించే పాండురంగ భగవానుని అతిథిగా వచ్చిన ఫకీరులో చూడలేకపోయినందులకు నామదేవుల వారు చింతిస్తారు. తనలో ఉన్న భేద దృష్టిని తొలగించుటకే భగవానుడు అలా వచ్చాడని గ్రహిస్తారు. అతిథిలో నారాయణ స్వరూపముగాంచిన సావితామాలి పూర్ణ దృష్టికి సంతోషపడతారు. దేవాదిదేవుడైన విఠలనాథుని మందిరంలో ఒకనాడు జ్ఞానదేవ నామదేవులు సంకీర్తనము చేయుచుండగా పాండురంగ భగవానుడు ప్రత్యక్షం అవుతాడు. భక్త రక్షణ నిమిత్తం తాను ఆలయమును వదిలి లహుళ అను గ్రామమునకు వెళ్ళుచున్నాననియు జ్ఞానదేవ నామదేవులను కూడా అనుసరించవలసిందని తెలియజేస్తారు. భక్తుల ఎడ భగవానునకు గల కృపా విశేషణములు తెలిసిన జ్ఞానదేవ నామదేవులు మారు పలకకుండా అనుసరిస్తారు. మార్గమధ్యంలో ఒక తోట వద్ద నిలబడి తనకు దాహం ఎక్కువగా ఉన్నదనియు కనిపించే ఆ తోటలోకి వెళ్ళి నీరు త్రాగి రావలయుననియు అంతవరకు వారిరువురిని అక్కడే ఉండవలసిందని చెప్పి తోటలోకి వెళ్ళి పాండురంగుడు ప్రవేశిస్తాడు. చెట్లకు నీరు పెడుతున్న సావితామాలి దీనదయాళుడైన విఠలనాథుని దర్శన భాగ్యం కలిగినందులకు పరవశిస్తూ భగవానుని పాదాలపై పడి నమస్కరిస్తాడు. భగవానుని పవిత్ర దర్శనముతో చరణకమల స్పర్శతో తన జన్మ తరించిందని ఆనందిస్తాడు. భక్తవత్సలుడైన భగవానుడు సావితామాలిని చూసి, సావిత, నీవు నాకు ఒక సహాయం చేయాలి అని కోరుతాడు. భగవాన్, త్రిలోకాలకు నీవే ఆధారభూతుడవు, నేను నీకు సహాయం చేయుటయా? ఈ దీనుని దుస్థితి భగవానునకు కూడా వేళాకోళంగా ఉన్నదా అని సావిత వినమ్రతతో అంటాడు. అంతట భగవానుడు, సావిత, భక్తులతో నేను ఏనాడూ వేళాకోళమాడలేదు, నేను యథార్థమే చెబుతున్నాను. ఈనాడు నీ అవసరం ఉంది, నీవు సహాయమునర్చి నన్ను కాపాడాలి. ఇద్దరు దొంగలు నన్ను వెంబడించి తరిమారు. వారి బారి నుండి బయటపడాలని నేనిటు పరిగెత్తాను. నన్ను ఆ దొంగల కంటపడక నీవెక్కడైనా దాచవలసిందని సావితాను కోరుతాడు. భగవాన్ ఆదిదేవా, నిన్ను దాచుటకు అనుకూలమైన ప్రదేశం ఎక్కడున్నదో నాకు తెలియడం లేదు. అనంతుడవైన నిన్ను ఏ ప్రదేశంలో దాచేది? సర్వగతమైన ఆకాశమును పాత్రలో ఉంచగలమా? అనంతమైన సముద్రమును బావిలో నింపగలమా? ఇవి ఎలా సాధ్యములు కావో స్వామి, మిమ్ములను దాచుడు కూడా నాకు సాధ్యం కాదని సావితామాలి పాండురంగనికి తెలియజేస్తాడు. సావిత, వేదాంత అవగాహనకు ఇది సమయం కాదు. నన్ను మొదట ఎక్కడైనా దాచి తర్వాత మాట్లాడవలసిందని పాండురంగుడు ఆదేశిస్తాడు. సావితామాలి ఆలోచిస్తాడు. భగవానుని దాచుటకు అనువైన ప్రదేశమును గూర్చి కొన్ని క్షణాలు యోచిస్తాడు. తాను తోటలో పనికి ఉపయోగించే కత్తిని తీసుకుని ఆ కత్తితో తన పొట్ట చీలుస్తాడు. భగవాన్, మిమ్మల్ని దాచుటకు ఇంతకన్నా క్షేమకరమైన స్థలం లేదు. మీరు వెంటనే నా హృదయంలో ప్రవేశించండి అని ప్రార్థిస్తాడు. భగవానుడు అంగుష్ట ప్రమాణమై సావితామాలి హృదయంలో ప్రవేశిస్తాడు. స్వామి రాకకై తోట బయట వేచియున్న జ్ఞానదేవ నామదేవుల వారు స్వామి రాక ఆలస్యమైనందుకు కారణం తెలియక వనంలోకి ప్రవేశిస్తారు. భక్తి పారవస్యంతో చలనం లేని స్థాణువులా కూర్చుని ఉన్న సావితామాలిని చూస్తారు. సావితాను కలిసినందులకు నామదేవుల వారు సంతృప్తి చెంది, సావిత, మన స్వామి పాండురంగుడు ఇటు రావడం నీవు చూసితివా అని ప్రశ్నిస్తారు. సావితామాలి జ్ఞానదేవ నామదేవులకు నమస్కరిస్తూ పాండురంగని జాడ తనకు తెలియదన్నట్లు తల ఊపుతాడు. ఆవుకు దూరమై లేగదూడ భరింపరాని బాధను వెలిబుచ్చుతున్నట్లు, తల్లి పొందుకై శిశువు పరితపించునట్లు భగవానుని రాక తెలియక నామదేవుల వారు భయాందోళనలతో దిగులు చెందుతారు. నామదేవుని విషాదమును చూసి భరించలేని రుక్మిణీనాథుడు సావితామాలి హృదయం నుండి, నామదేవా, ఇదిగో ఇక్కడే ఉన్నాను అని పలుకుతాడు. భగవానుడు తాను భక్తుల హృదయ నివాసనని తెలియజేయడానికే ఇలా చేశారని గ్రహించి బహిర్గతమవుతున్న విఠలనాథుని దర్శించి జ్ఞానదేవ నామదేవులు సాష్టాంగ నమస్కారం చేస్తారు. నామదేవుల వారు స్వామికి నమస్కరిస్తూ, భగవాన్, ఇప్పటికే చాలా ఆలస్యమైనది, మనం బయలుదేరాలి అని చెబుతారు. సావితామాలి స్వామికి నమస్కరిస్తూ, కరుణాపారీణ పాండురంగ, తమరి ప్రయాణం ఎచ్చటికో తెలుసుకోవచ్చునా అని వినమ్రుడై అడుగుతాడు. సావిత, నీలాంటి భక్తులను ఉద్ధరించు నిమిత్తమే మేము ప్రయాణమై వెడుతూ మార్గమధ్యంలో నిన్ను చూడటం తటస్థించింది అని భగవానుడు చెబుతాడు. సావితామాలిలో ఒక ఉత్సాహం జనిస్తుంది. భగవాన్, ఎవరా పవిత్ర భక్తుడు? తమరి అనుగ్రహానికి పాత్రుడై తమరినే తన వద్దకు రప్పించుకుంటున్న ఆ పుణ్యాత్ముడెవరు అని అడుగుతాడు. దీనదయాళుడైన విఠలనాథుడు జ్ఞానదేవుల వారి వైపు తిరిగి, జ్ఞానదేవ, మన ప్రయాణ ఉద్దేశమును నా భక్తుడైన సావితామాలికి తెలియజేయవలసిందని చెబుతాడు. భగవదాజ్ఞను శిరసావహించిన జ్ఞానదేవుల వారు, సావిత, పైథాన్ అనే గ్రామంలో కూర్మదాస్ అనే బ్రాహ్మణుడున్నాడు. అతడు పుట్టుకతోనే కరచరణ విహీనుడై జన్మించాడు. ఒకనాడు పైథాన్ గ్రామమున ఒక హరిదాసు పాండురంగ మహత్యమును గూర్చి హరికథ చెబుతుండగా కూర్మదాసు కూడా వెళ్ళాడు. పాండురంగ భగవానుని దివ్య వైభవలీలను శ్రవణం చేయగానే అతనికి పాండురంగని దివ్య దర్శనం చేయవలెనని తీవ్ర సంకల్పం కలిగింది. కాళ్ళు చేతులు లేని తాను ఎలా క్షేత్ర దర్శనం చేయగలడు? అతడు తీవ్రంగా ఆలోచించసాగాడు. భగవద్ దర్శనార్థమై భజనలు చేసుకుంటూ వచ్చుచున్న ఒక భక్త సంఘములను ప్రార్థించి తనను వెంట తీసుకుని వెళ్ళవలసిందని ప్రార్థించాడు. కరచరణ విహీనుడైన ఆ కూర్మదాసును వెంట తీసుకుని వచ్చుటకు ఎవ్వరునూ అనుగ్రహించలేదు. భగవద్దర్శనాభిలాష తనలో పెచ్చు పెరుగుతుండా విఠలనాథునిపై భారం వేసి తానే ఒంటరిగా రావడానికి నిర్ణయించుకున్నాడు. విఠలనామాన్ని స్మరిస్తూ బల్లివలె పాకుతూ ప్రయాణం సాగించాడు. 4 నెలలు ప్రయాణం చేసి లహుళ అనే గ్రామానికి చేరాడు. తన శరీరమంతా పగిలి రక్తధారలవుతున్నది. ఇక కదలలేకపోయాడు. దిగులుతో దుఃఖముతో కృశించిపోతున్నాడు. అదే సమయానికి పాండురంగని దర్శనార్థం సంకీర్తన చేస్తూ వస్తున్న భక్త సమూహమును చూసి కన్నీరు గార్చుతూ, కూర్మదాసు అయినా తాను పుట్టుకతో కరచరణ రహితంగా జన్మించిన విధివంచితుడనని, భగవద్దర్శనార్థం ప్రాకుతూ లహుళ వరకు వచ్చి రాలేక ఆగిపోయానని దీనదయాళుడైన పండరీనాథునికి తెలియజేయమని చెబుతాడు. భక్తుడైన కూర్మదాసు విన్నపం ఆ భక్తుల హృదయములను కరిగిస్తుంది. వారు పండరీ క్షేత్రమునకు వచ్చి కూర్మదాసు విజ్ఞప్తిని స్వామికి తెలియజేయగా శ్రీవారు నన్ను నామదేవుల వారిని వెంట నిడుకొని కూర్మదాసును ఉద్ధరించుటకు లహుళ గ్రామమునకు ప్రయాణం సాగించగా మధ్యలో భక్తశేఖరులైన మీ దర్శన భాగ్యం కలిగిందని జ్ఞానదేవుల వారు సావితామాలితో చెబుతారు. కూర్మదాసు యొక్క హృదయ విదారకరమైన గాథను వినగా సావితామాలి నేత్రాలు చెమ్మగిల్లాయి. అంత సావిత చేతులు జోడించి నమస్కరిస్తూ, భగవాన్, నాకు ఆ భక్తుని చూడవలయునని కుతూహలం జనించుచున్నది. నాకు ఆ దివ్యావకాశమును ప్రసాదింపుడని ప్రార్థించగా జ్ఞానదేవ నామదేవ సావితామాలిలతో కలిసి పాండురంగడు లహుళా చేరి కూర్మదాసునికి దర్శనమిస్తాడు. భక్తులను వెంట నిడుకొని వచ్చి తన అపూర్వ దివ్య దర్శనమును చూపిన పాండురంగని అనంత కృపావాత్సల్యమునకు కూర్మదాసు ఆనందామృత చిత్తుడై, భగవాన్, నా జన్మ సార్థకమైనది. మీ దివ్య దర్శన భాగ్యముతో నా జనన మరణ చక్రము తుత్తునీయులైనది అని పసిబిడ్డలా ఏడుస్తాడు. భక్తుని దీనావస్థను చూసి పాండురంగని హృదయం కదిలిపోతుంది. తన అమృత హస్తాలతో కూర్మదాసును ఆలింగనం చేసుకుంటాడు. కూర్మదాసు నూతన ఆరోగ్యముతో కరచరణయుతంగా సలక్షణంగా మారుతాడు. కూర్మదాస, నేను నిన్ను అనుగ్రహించాను. నీకేదైనా వరం కావాలయునేమో కోరుకోమని అడుగుతాడు. కూర్మదాసు నమస్కరిస్తూ, భగవాన్, అనంత కృపాసాగర పాండురంగ, వరాల పేరుతో కోరికలు సరాలు తయారు చేసుకోమని దారి మళ్లిస్తున్నావా? హే భక్తవత్సల కరుణానిధి, కోరికలే అనంత దుఃఖానికి కారణములని నీవే నా మనస్సులో నిర్ణయం చేశావు. అజ్ఞానజనితమైన కోరికల మాటున జీవితాన్ని వమ్ము చేసుకోమని ఆదేశిస్తున్నావా? పుండరీక వరద, ఒక ధనికుడు స్వప్నంలో బిచ్చగాడైనందున మేల్కొనిన తరువాత కూడా అక్షయపాత్ర చేత పట్టుకుని భిక్షాటనకు పోవునా? హే లీలామానుష విగ్రహ, నిన్ను నేను కోరవలసింది కోరదగినది ఏమున్నది ప్రపంచంలో? అత్యాశతో వరాలు కోరిన రావణాదులు సాధించిందేమిటి? సత్యనాథ, అనిత్యమైన కోరికలు కాకుండా లోకసేవ నిమిత్తం కోరవచ్చు గదా అని నీ అభిప్రాయమేమో. విఠల, క్షమించు, నాకలాంటి విషయములందు కూడా ఆసక్తి జనించడం లేదు. నా మనస్సు పట్టుతప్పింది. బుద్ధిలో ఆలోచనలు అణగారిపోయాయి. ఇంద్రియాలు మూగబోయాయి. గాఢ నిద్రలో ఉన్నవానిని బలవంతంగా నిద్ర నుండి లేపినచో వాడు అప్రయత్నంగా మళ్లీ పడుకొని నిద్రించులాగున నీ పవిత్ర రూపమును గాంచిన నేత్రములు మరొక వస్తువును చూడలేక నీ రూపమునందే ఓలలాడుచున్నవి. నీ అమృత వచనములను ఆలకించిన నా వీణులు బాహ్య శబ్ద విఘాతమును భరించలేకున్నవి. మకరంద భాండములో పడిన తేనెటీగ ఆ మాధుర్య రసాస్వాదనలో నీ మేనుమరచి బ్రతుకును అంకితం చేసుకొనులాగున నీ చైతన్య శాంతిలో మునకవేసిన నేను ప్రపంచానికి మృతుడనయ్యాను. బ్రతుకును అమృతంగా మార్చుకున్నాను. భగవాన్, నాలో ఏ ఆశలు లేవు. నీ దర్శన భాగ్యముతో నేను సంపూర్ణుడనయ్యాను. కానీ ఆదిదేవా, నా తన్మయత్వముతో నీ ఆజ్ఞను త్రోసిపుచ్చలేను. నీవు కోరమంటున్నందున నీ ఆజ్ఞను శిరోధార్యముగా భావించి మిమ్ములను నేను ఒక్క వరాన్ని ప్రసాదించమని వేడుకుంటున్నాను. భగవాన్, నాలాగే మీ దర్శన భాగ్యమునకు రాలేని ఎందరో విధివంచితులకు, పేదలకు, నిర్భాగ్యులకు దర్శనమిచ్చే నిమిత్తం ఈ లహుళా గ్రామంలో ఉండిపోవలసిందని ప్రార్థించగా పాండురంగడు అచ్చట శిలారూపములో వెలసి తన భక్తులైన జ్ఞానదేవ, నామదేవ, సావితామాలీలతో అదృశ్యమవుతాడు. ఇప్పటికీ పండరీక్షేత్రమునకు వెళ్ళు భక్తులు లహుళా గ్రామమునందు ఆగి కూర్మదాసు భక్తి చిహ్నంగా వెలసిన పాండురంగ భగవానుని సేవించి వెళుతుంటారు. వెలసిన ఆ పాండురంగ భగవానుని నిత్యారాధనలో తన శేష జీవితాన్ని అంకితం చేసుకుని ఆషాఢశుద్ధ ఏకాదశి పుణ్యదినం నాడు కూర్మదాసు పాండురంగంలో ఐక్యమయ్యాడు. తన పారవస్య సంజనిత భక్తితో ఎన్నో కీర్తనలు రచించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు సావితామాలి విఠలనాథుని అనంత చైతన్యంలో తన చైతన్యమును సమరసం చేసి లయించిపోయారు. జై జై భక్తవత్సల భగవాన్ కీ జై. జై పాండురంగ విఠల.